నమస్తే, welcome to Cnk news. నిజమైన అభినవ అల్లూరిలు మమ్మల్ని ప్రజా ప్రతినిధులుగా గెలిపించిన నాయకులు, కార్యకర్తలే కష్టపడిన ప్రతి నాయకుడిని కార్యకర్తలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గౌరవిస్తారు. అభినవ అల్లూరి చిరు సత్కార సభలో రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ రాజకీయాల్లో ప్రజా ప్రతినిధులుగా గెలిచిన వారికి సత్కారం కాదని, వారిని గెలిపించిన నాయకులు కార్యకర్తలకు జరుగుతున్న సత్కారం ఇదని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పేర్కొన్నారు. మంగళవారం రాత్రి రాజమండ్రి రివర్ బే హోటల్లో టీడీపీ రాష్ట్ర నాయకుడు ఎర్ర వేణుగోపాల్ రాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన అభినవ అల్లూరిలకు చిరు సత్కార మహోత్సవంలో రాష్ట్ర టూరిజం, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తో పాటు ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పాల్గొన్నారు.
చేసి ఈవేళ రాజానగరం శాసనసభ్యునిగా మనందరం కూడా గర్వపడే రీతిలో ఈవేళ గెలుపొందినటువంటి మరో మిత్రులు బత్తుల బలరామకృష్ణ గారు. అదే
ఎవరు చెప్పినా విడిచిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళందరి కోసమే లేకపోతే చేసేమని చెప్పి ఐస్ కత్తుల్లో పొడిచిన వాళ్ళని జీవితంలో విడిచిపెట్టే ప్రసక్తే లేదు.
మిత్రులు, రాజానగరం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు చాలా చురుకైన పాత్ర పోషిస్తున్నారు రాజకీయాల్లో.
తనదైన శైలిలో రాజకీయాన్ని, రాజానగరం రాజకీయాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని, ఒక అంటే ప్రత్యేకించి పదాలు నేను ఉపయోగించక్కర్లే కానీ అటువంటి నాయకులందరినీ కూడా ఎదుర్కొని మంచి విజయాన్ని సాధించి రాజానగరాన్ని ఒక అద్భుతమైనటువంటి క్షేత్రంగా మలచడానికి సర్వశక్తులు ఒడ్డుతున్నటువంటి బలరామకృష్ణ గారిని ముందుగా వే సుఖాసీనులు కావాల్సిన కోరుతూ.